ప్రైజ్ లార్డ్. మీ అందరికి వందనాలు. ఆమోసు గ్రంథం 3వ అధ్యాయము మొదటి వచనం కానించి దేవుని వాక్యాన్ని మనం చదివినప్పుడు, ఐగుప్తు దేశం నుండి యెహోవా రప్పించిన ఇశ్రాయేలులారా, మిమ్మును గూర్చి ఆయన రప్పించిన కుటుంబమును గూర్చి ఆయన సెలవిచ్చిన మాట ఆలకించుడి. అదేదనగా, భూమి మీద సకల వంశముల్లోనూ మిమ్మును మాత్రమే నేను ఎరిగి ఉన్నాను గనుక మీరు చేసిన దోషక్రియలన్నిటిని బట్టి మిమ్మును శిక్షింతును. సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడుతురా? ఎర దొరకక సింహము అడవిలో గర్జించున? ఏమీయు పట్టుకొనకుండానే కొదమ సింహము గుహలో నుండి బొబ్బ పెట్టునా? భూమి మీద ఒకడును ఎర్రపెట్టకుండా పక్షి ఉరిలో చిక్కుబడన? ఏమీ పట్టుబడకుండా ఉరి పెట్టువాడు వదిలి లేచున? పట్టణమందు బాకానాదం వినపడగా జనులకు భయము పుట్టకుండునా? యెహోవా చేయునది పట్టణములో ఉపద్రవం కలుగునా? తన సేవకులైన ప్రవక్తలకు తాను సంకల్పించిన దాన్ని బయలుపరచకుండా ప్రభువైన యెహోవా ఏమీ చేయుడు. సింహం గర్జించెను, భయపడని వాడెవడు? ప్రభువైన యెహోవా ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు, ప్రవచింపకుండు వాడెవడు? Praise the lord. చూడండి, దేవుని వాక్యంలో దేవుడైన యెహోవా మొదటగా తన ప్రవక్తలకి రాబోయే సంగతులు బయలుపరుస్తాడు, జరగబోయే వాటిని బయలుపరుస్తాడు. ఇక్కడ మీరు చేసిన దోషక్రియలన్నిటిని బట్టి మిమ్మల్ని శిక్షించుతాను అంటున్నాడు. దేవుని వాక్యం ద్వారా సేవకులకు దేవుడు బయలుపరిచిన మాటలు వారు చెప్పినప్పుడు సరి చేసుకునేవారుగా ఉండాలి. ఎందుకంటే దేవుడు తన ప్రవక్తలకు ముందుగా బయలుపరుస్తాడు, సేవకులకు ముందుగా దేవుడు తెలియపరుస్తాడు. నా ప్రజలకు ఇలాంటి మాటలు చెప్పండి, నా ప్రజలు ఈ పరిస్థితిలో ఉన్నారు, వాళ్ళలో దోషం ఉంది, ఇదిగో పాపం ఉంది, వాళ్ళు మారు మనసు పొందాలి, రక్షణ పొందాలి, వారి పాపాలను విడిచిపెట్టాలి, వాళ్ళ మార్గాలు సరైనవిగా లేవు, నా మార్గంలో వాళ్ళు నడుచుకోవట్లేదు, నేను ఏం కోరుకుంటున్నానో, ఎలా ఉండాలని నేను కోరుకుంటున్నానో నా ప్రజలు అలా ఉండలేదు అని దేవుడు ప్రవక్తలకి మొదటగా బయలుపరిచి ఆయన మాట్లాడిస్తాడు. ఎవరైతే దేవుని వైపు తిరిగి సరి చేసుకుంటారో వాళ్ళు రక్షణ పొందుతారు, ఆ శిక్ష నుంచి విడుదల పొందుతారు. ఒక్కోసారి దేవుడు శిక్షిస్తాడు. ఎందుకు ఆ శిక్ష కూడా వాళ్ళు మార్పు కొరకే.
గ్రహించాలి. ఎందుకు సేవకులు పదే పదే మమ్మల్ని ఎందుకు, మేము నడిచే మార్గం మాకు బాగానే ఉంది కదా, ఎందుకు వాళ్ళు మమ్మల్ని మీరు సరైన మార్గంలో నడవట్లేదు అని అంటున్నారని చెప్పేసి చాలామంది బాధపడుతూ ఉంటారు. దేవుడు తన సేవకుల ద్వారా, ప్రవక్తల ద్వారా రాబోయి ఎందుకు బయలుపరుస్తున్నాడు? నువ్వు అనుకున్న విధంగా కాకుండా దేవుడు మరి వాళ్ళ ద్వారా వేరే విధంగా ఎందుకు ప్రవచనం ద్వారా, దర్శనం ద్వారా, వాక్యం ద్వారా దేవుడు ఎందుకు ఆ విధంగా మాట్లాడుతుందంటే గ్రహించాలి. ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుని పిల్లలారా, ఒకసారి గ్రహించండి. నీవు అనుకున్నట్టు అన్నీ అంటే నువ్వు దేవుని మార్గంలో నడిపించబడలేవు. దేవుడు అనుకున్న విధంగా నడవాలంటే నీ మార్గాలు తీసివేయబడాలి. నీ మార్గాల్లో కాకుండా దేవుని మార్గాల్లో నీవు నడిచే వ్యక్తిగా నీవు ఉండాలి. అందుకనే నా ప్రవక్తలకి చెప్పకుండా ఏమి చేయను అంటున్నాడు దేవుడు. చెబుతాడు, ప్రవక్తల ద్వారా మాట్లాడతాడు. చూడండి, ఇక్కడ మీరు చేసిన దోషక్రియలన్నిటిని బట్టి మిమ్మల్ని శిక్షించుదును. సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడుతురా? దేవుని వాక్యాన్ని అంగీకరించాలి. దేవుని వాక్యాన్ని నువ్వు అంగీకరించి దేవుని మాట ప్రకారం ఆయనతో ఏకీభించి నడిచే వ్యక్తిగా నీవు ఉండాలి. అందుకని ఇక్కడ నాడు సమ్మతించకుండా ఇద్దరు కూడి నడుతురా? ఎర దొరకక సింహం అడవిలో గర్జించునా? ఏమీ పట్టుకొనకుండానే కొదమ సింహం గుహలోంచి బొబ్బరి పెట్టునా? భూమి మీద ఒకడను ఎరపెట్టకుండా పక్షి ఆ ఉరిలో చిక్కుపడినా? చూడండి, సాతాను అనేక విధాలుగా ఒక వ్యక్తిని బంధించగలుగుతాడు. ఒక వ్యక్తిని బంధించడానికి వాడు వలలేస్తూ ఉంటాడు. అలాగనే దేవుని మాట కూడా నిన్ను పట్టుకోవటానికి దేవుని మాట కూడా అక్కడ ఉంటుంది. ఆ మాటను తీసుకోకుండా నువ్వు తెలియక దేవుని మీద విరోధంగా లేచి, దేవుని సేవకుల మీద, దేవుని మాట మీద విరోధంగా ఉండి నువ్వు సాతాను వల్ల చిక్కకూడదు. దేవుని సంఘంలోకి వచ్చేవారుగా, దేవుని మాట వినేవారుగా, దేవుని మాటకు లోబడే వ్యక్తిగా నువ్వు ఉండాలి. యెషయా గ్రంథం 30 అధ్యాయం 31లో కూడా ఏమంటాడు దేవుడు? ఎవరైతే దేవుని వాక్యాన్ని అంగీకరించరో వారికి శ్రమ అంటున్నాడు. చూడండి, ఆ మాట ఒకసారి చదువుదాం.
30వ అధ్యాయం, యెషయా గ్రంథం 30 అధ్యాయము 1వ వచనంలో అంటున్నాడు, యెహోవా వాక్కు ఇదే, లోబడనొల్లని ప్రజలకు పిల్లలకు శ్రమ అంటున్నాడు. పాపమునకు పాపం కూర్చుకున్నట్లుగా వారు నన్ను అడగక ఆలోచించేయుదురు, నా ఆత్మ నియమింపను సంధి చేసుకుందరు, వారు నా నోటి మాట విచారణ చేయక. ఫరో బలం చేత తమను తాము బలపరుచుకొనుటకు ఐగుప్తు నీడను శరణుజొచ్చుటకు ఐగుప్తుకు ప్రయాణం చేయుదురు. ఫరో వలన కలుగు బలము మీకు అవమానకరమగును, ఐగుప్తు నీడన శరణుజొచ్చుట వలన సిగ్గు కలుగును. యాకోబు వారి అధిపతులు సోయన్లు కనపడినప్పుడు, వారి రాయబారులు హానేసులో ప్రవేశించినప్పుడు వారందరూ తమకు అక్కరకు రాకయే సహాయముకైనను ఏ ప్రయోజనమునకైనను పనికిరాక సిగ్గుయు నిందయు కలగజేయు ఆ జనుల విషయమై సిగ్గుపడుదురు అంటున్నారు. ఇక్కడ దేవుడు అంటున్నాడు, నన్ను అడగకుండా వాళ్ళు ఆలోచన చేస్తున్నారు, నా మాటకు లోబడిన వాళ్ళకు శ్రమ అంటున్నాడు దేవుడు. పాపానికి ఇంకా పాపం కూర్చుకున్నట్లుగా వారు నన్ను అడుగక ఆలోచన చేస్తున్నారు అంటున్నారు. ఇక్కడ ఈ మాట అన్నాడు. అక్కడ నా ప్రవక్తలకు చెప్పకుండా ఏది చేయను అంటున్నాడు దేవుడు. దేవుడు తన ప్రవక్తలకు చెప్పి ఆ మాట చెప్పినప్పుడు వాళ్ళ ఆలోచన కాకుండా దేవుని ఆలోచన తీసుకోకుండా, అసలు కొంతమంది అయితే దేవుణ్ణి అడగకుండా, చూడండి ఇక్కడ వారు నన్ను అడగక ఆలోచన చేయుదురు అంటే పాపానికి పాపం కూర్చుకున్నట్లుగా వారు నన్ను అడగక ఆలోచన చేస్తున్నారు అంటున్నాడు. నా ఆత్మ నియమింపని సంధి చేసుకుందరు, వారు నా నోటి మాట విచారణ చేయక. దేవుడు మాట్లాడిన దేవుని మాటను ఏం చేస్తారు? విచారణ చేసుకోరు, దేవుని మాట తీసుకోరు. ఫరో బలం, లోకంలో సాతానుడు వాని అధికారం ఉంది కాబట్టి ఏం చేస్తుంటారు? దేవుని మాట కాకుండా కొంతమంది వాళ్ళు సాతానుడిచ్చే ప్రతి ఒక్క ఆలోచన తీసుకుంటారు. సాతాను హృదయంలో ఏ ప్రేరేపణిస్తే, ఏ ఆలోచన కలగజేస్తే దేవుని వాక్యాన్ని, దేవుని మాటను ప్రక్కన పెట్టి ఏం చేస్తారు? ఆ సొంత ఆలోచనతో దేవుణ్ణి అడగకుండా సొంత ఆలోచన చేసి వాళ్ళు ఏం చేస్తారు? అపవాది చేత చిక్కుపడతారు. దానివల్ల వాళ్ళకి ఏం కలుగుతుంటుందంటే, ఫరో వలన తమను తాము బలపరుచుకొనుటకు ఐగుప్తు నీడన శరణుజొచ్చుటకు ఐగుప్తుకు ప్రయాణం చేస్తారంటే వీళ్ళు. దానివల్ల వాళ్ళకి ఏంది? ఫరో వలన కలుగు బలము మీకు అవమానకరమగును అంటున్నారు.
చూడండి, చాలామంది కొన్ని ప్రయత్నాలు చేసి ఏమవుతారు, అవమానం పరచబడుతుంటారు. నష్టాలే, అన్ని కష్టాలే, అన్నీ కూడా ప్రతిదీ వృధా అయిపోతుంటుంది, ప్రతిదీ కూడా వృధా అయిపోతుంటుంది వాళ్ళకి. అందుకని ఐగుప్తు నీడను శరణుజొచ్చు వారికి అవమానం కలిగిద్దనుంది. నన్ను అడగక ఆలోచన చేస్తున్నారు. ఈ మాట దేవుడే చెప్తున్నాడు. మీరు నన్ను అడగట్లేదు, ఒకవేళ అడిగినా నేను ఆలోచన ఇచ్చినప్పుడు తీసుకోవట్లేదు. అడగకుండా ఆలోచన చేసేవాళ్ళు కొంతమంది, అడిగిన తర్వాత కూడా దేవుడు మాట్లాడిన తర్వాత కూడా దేవుని మాట తీసుకోకుండా, ఇంకా దేవుడు తన ఆ ప్రజలను ప్రేమించి ఇదిగో దేవుడు ప్రవక్తల ద్వారానో మరి దైవజనుల ద్వారా, ప్రవక్తల ద్వారా, అనేక మంది ద్వారా దేవుడు తన వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉంటే కొంతమంది ఆ మాట తీసుకోరు. వాళ్ళు చెప్తే నేను అనుకున్నట్టుగా చెప్పలేదు, వాళ్ళు చెప్పింది నేను నాకు అంత నచ్చలేదు, అది దేవుని మాటలాగా నాకు అనిపించట్లేదని సొంత ఆలోచన చేస్తారు. దేవుని మాట తీసుకోరు. అక్కడ దేవుని మాట తీసుకోకుండా వాళ్ళ సొంతంగా ఉద్దేశాలు కలిగి వెళ్ళినప్పుడు ఏమవుతుంది, వాళ్ళకి అవమానం కలుగుతూ ఉంటుంది, వాళ్ళకి నష్టం కలుగుతూ ఉంటుంది. దేవుని మాట తీసుకోకుండా నన్ను అడుగక ఆలోచన చేస్తారంట, సొంత ఆలోచన. అలా చేసిన వాళ్ళకి ఏమవుతుందంటే ఫరో వలన వాళ్ళకి కలుగు బలము అవమానకరము అంటున్నాడు. ఐగుప్తు నీడను శరణు చొచ్చుట వల్ల సిగ్గు కలిగిద్ది అంటున్నాడు. వాళ్ళు సిగ్గుపడే విధంగా ఎందుకు అవుతున్నారు అని అంటే, ప్రజల్లో మీకు సిగ్గును అవమానం ఎందుకు కలుగుతుందంటే మీ పరిస్థితుల్లో దేవుని మాటని తీసుకోవట్లేదని ఇక్కడ దేవుడు అంటున్నాడు. హల్లెలూయా. చూడండి, ప్రవక్తలకు చెప్పకుండా దేవుడు ఏం చేయను అంటున్నాడు. తన ప్రవక్తలకు చెప్తాడు, ప్రవక్తల ద్వారా కూడా చెప్పిస్తాడు. వాళ్ళు చెప్పిన తర్వాత కూడా విననప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఇబ్బందులు పడుతూ ఉంటారు, శ్రమలతో పడుతుంటారు. యెషయా గ్రంథం 30 మొదట్లోని ఇప్పుడు మనం చదువుకున్నాం కదా, యెహోవా వాక్కు ఇదే, ఇదే లోబడనల్లని ప్రజలకి శ్రమ అంటున్నాడు. ఎవరికి శ్రమ అంటే లోబడనల్లని ప్రజలకి శ్రమ. అందుకని చూడండి, యెషయా గ్రంథం మొదటి అధ్యాయములో కూడా ఒక మాట మీకు చూపిస్తాను నేను. మొదటి అధ్యాయంలో రెండవ వచనం కాని చదువుకుందాము. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం 2వ వచనం. యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము, నేను పిల్లలను పెంచి గొప్పవారిగా చేసి తిని వారు నా మీద తిరగబడి ఉన్నారు. ఎద్దు తన కామందు నెరుగును, గాడిద సొంతవాని దొడ్డు తెలుసుకొనును. ఇశ్రాయేలుకు తెలివి లేదు, నా జనులు యోచింపరు. పాపిష్టి జనమా, దోషభరితమైన ప్రజలారా, దుష్ట సంతానమా, చెరుపు చేయి పిల్లలారా, మీకు శ్రమ. వారు యెహోవాను విసర్జించి ఉన్నారు. ఏం చేశారంట వీళ్ళు? దేవుడి మీద తిరగబడి దేవుణ్ణి విసర్జించారు. ఇక్కడ మళ్ళీ అంటున్నాడు దేవుడు, మీకు శ్రమ అని. చూడండి ఈ మాట, యెహోవా మాట్లాడుతున్నాడు, ఆకాశము ఆలకించుము, భూమి చెవియొగ్గుము, నేను పిల్లలను పెంచి గొప్పవారిగా చేసి వారు నా మీద తిరగబడి ఉన్నారు. ఎద్దు తన కామందు నెరుగును, గాడిద సొంతవాని దొడ్డు తెలుసుకొను. ఇశ్రాయేలుకి తెలివి లేదు, నా జనులు యోచింపరు, పాపిష్టి జనమా అంటున్నాడు. ఇందాక పాపమునకు పాపం కూర్చుకున్నట్లు అన్నాడు దేవుడు. ఇక్కడ అంటున్నాడు ఇశ్రాయేలుకి తెలివి లేదు, నా జనులు యోచింపరు, పాపిష్టి జనమా, దోషభరితమైన ప్రజలారా, దుష్ట సంతానమా, చెరుపు చేయి పిల్లలారా, మీకు శ్రమ అంటున్నాడు. ఇక్కడున్న ప్రజలు ఏం చేశారు? దేవుని మీద తిరగబడ్డారు. ఈరోజు నీవు కూడా దేవుని మీద తిరగబడటం అంటే దేవుని మాట విని వ్యతిరేకించటం, కృతజ్ఞత లేకపోవటం, దేవుని మీద తిరగబడటం, దైవజనుల మీద తిరగబడటం, వాక్యానికి వ్యతిరేకంగా మాట్లాడటం. దేవుడు సేవకుల ద్వారా ఒక వాక్యం మాట్లాడుతున్నారు, కొంతమంది మళ్ళా ఫలానా సాట అయితే ఈ మాటను వేరే రకంగా చెప్పారు, ఇక్కడ నువ్వు ఇలా చెబుతున్నావు అని చెప్పేసి కొంతమంది తిరగబడతారు. దేవుని వాక్యం మీద తిరగబడటం అంటే దేవుని మీద తిరగబడటమే. గ్రహించాలి, వాక్యం అంటే దేవుడు. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్దనుండెను, వాక్యమే దేవుడై ఉండును అని ఉంది. అంటే నీకు ఇప్పుడు వాక్యాన్ని బట్టి సేవకుల మీద తిరగబడుతున్నావు, వాక్యాన్ని వ్యతిరేకిస్తున్నావు అంటే నువ్వెవరిని వ్యతిరేకించినట్టు? వాక్యాన్ని విమర్శిస్తున్నావు అంటే ఎవరిని విమర్శించినట్టు? దేవుణ్ణి విమర్శించినట్టు, దేవుని మాటకు వ్యతిరేకంగా మాట్లాడినట్టే నువ్వు.
ఇక్కడే అంటున్నాడు మీకు శ్రమ అంటున్నాడు దేవుడు. ఇందాక లోబడనలోని ప్రజలకు శ్రమ అన్నాడు. ఇప్పుడు దేవుడే 100వ కీర్తన అంట, ఆయనే మనల్ని పుట్టించును, మనం ఆయన వారము, ఆయన మేపు గొర్రెలమని. దేవుడే ఈ లోకంలో ప్రతి ఒక్క వ్యక్తిని పుట్టించాడు, ఆయనే మనిషికి ప్రాణం ఇచ్చాడు. అటువంటి దేవుని మీద ఏం చేస్తున్నారు వీళ్ళు? తిరగబడుతున్నారు. తిరగబడి అసలు పెంచింది ఎవరో, పుట్టించింది ఎవరో, మరి వాళ్ళని ఈరోజు ఆ స్థాయిలో ఉంచింది ఎవరో, కాపాడుతుంది ఎవరో తెలుసుకోకుండా దేవుని మీద తిరగబడుతున్నారు అంటున్నాడు. ఇంకా అంటున్నాడు, ఎద్దు తన కామందు నెరుగును, గాడిద సొంతవాని దొడ్డు తెలుసుకొను, ఇశ్రాయేలుకి తెలివి లేదు అంటున్నాడు. కొంతమందికి అయితే ఒక సంఘం అని స్థిరం ఉండదు. ఇగో ఈరోజు ఒక సంఘంలో ఉంటే మరలా ఆ సేవకుడి మీద కోపం వస్తే ఇంకో సంఘానికి వెళ్ళిపోతారు, ఇంకొక సంఘానికి వెళ్ళిపోతారు. అలా కాదు, నేను దేవుడు ఎక్కడ నిలబెట్టాడు? ఏ సంఘానికి దేవుడు నిన్ను మరి ఏ సంఘంలో ఉంచాడు? ఏ కాపరి దగ్గర ఉంచాడు? ఎవరు నీ కోసం కన్నీరు గార్చారు? ఎవరు నీ కోసం దేవారాత్రులు కూడా మరి కన్నీరు గార్చేసి దేవుని దగ్గర అయ్యా ఆ వ్యక్తిని సరిచేయి, ఆ వ్యక్తిని రక్షించు, ఆ వ్యక్తి మారాలి నాయనా, అతని బ్రతుకు బాగుపడాలని ఎంత సేవకుడు కన్నీరు గార్చుంటే ఈరోజు నువ్వు ఒక విశ్వాసిగా కొనసాగుతున్నావు. ఆ సేవకుని మీద, ఆ దేవుని మీద, ఆ సంఘం మీద అలగటం కాదు. ఎద్దు తన కామందు నెరుగును, గాడిద సొంతవాని దుడ్డు తెలుసుకును. ఇశ్రాయేలుకి తెలివి లేదు, నా ప్రజలు యోచించట్లా వారు. అందుకనే ఇంకా ఒక మాట అన్నాడు, దుష్ట సంతానమా. దుష్టుడు ఎవరు? సాతాను. దుష్టుడు దేవుని వాక్యాన్ని అంగీకరిస్తాడా? అంగీకరించడు. వాక్యాన్ని ఎత్తుకొని పోతాడు నీ హృదయంలో లేకుండా. ఇక్కడ దుష్ట సంతానమా, చెరుపు చేయి పిల్లలారా అంటే మీకు శ్రమ అంటున్నాడు దేవుడు. ఇక్కడ దుష్ట సంతానమా, చెరుపు చేయి పిల్లలారా, మీకు శ్రమ. ఈరోజు శ్రమ వస్తుంది, శ్రమ వస్తుందంటే నీవు ఎంత వ్యతిరేకంగా దేవునికి వ్యతిరేకంగా ఉండవు ఒకసారి గ్రహించుకున్నావా? చూడండి, ఇక్కడ మీకు ఒక మాట చెప్తానండి. వారు యెహోవాని విసర్జించి ఉన్నారు, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని దూషిస్తున్నారంట, ఆయన్ని విడిచి తొలగిపోయారు అంటున్నాడు దేవుడు ఇక్కడ. అందుకని నిత్యము తిరుగుబాటు చేస్తున్నారు. తిరుగుబాటు చేసినప్పుడు మీకేమవుతుంది? ప్రతివాడు నడినెత్తిన వ్యాధి కలిగి ఉన్నాడు, ప్రతివాని గుండె బలహీనమైపోయింది, అరికాలు మొదలుకొని తల వరకు స్వస్థత కొంచెమైనా లేదు, ఎక్కడ చూసినా గాయాలు, పచ్చిపుండ్లు, అవి పిండబడలేదు, కట్టబడలేదు, తైలంతో మెత్తన చేయబడలేదు అని మీ దేశం పాడైపోయాను, మీ పట్టణంలో అగ్ని చేత కాలిపోయాను, మీ ఎదుటనే అన్యులు మీ భూమిని తినివేయుచున్నారు, అన్యులకు తటస్థించు నాశనం వల్ల అది పాడైపోయాను.
చూడండి, కొంతమందికి అన్ని జనులకి ఏ విధంగా ఉంటుందో అలాగా నాశనం కలుగుతుందని ఇక్కడ రాయబడింది. ఎందుకు అలా జరుగుతుంది? ఒక చర్చికి వెళ్తూ ప్రార్థనలో ఉంటూ దేవుణ్ణి నమ్ముకుంటూ కూడా నీ పరిస్థితి ఎందుకు అవుతుంది చెప్పు? దేవుని మీద తిరుగుబాటు చేస్తున్నావు కాబట్టి అనేక శ్రమతో ఉంటున్నావు. చూడండి, ఇంకో మాట కూడా మనం చదువుకుందాము. యెషయా గ్రంథమే 1వ అధ్యాయము 19వ వచనం మనం చదువుకున్నప్పుడు దేవుడు అంటున్నాడు, మీరు సమ్మతించి నా మాట విని ఎడల మీరు భూమి యొక్క మంచి పదార్థములు భుజింతురు అంటున్నాడు. హల్లెలూయా. ఒకటి సమ్మతించాలి, ఆయన మాట వినాలి, అప్పుడు మంచి పదార్థాలు మీరు అనుభవిస్తారు అంటున్నాడు. మంచి జీవితం మీకు వస్తుంది దేవుని మాట వింటే. హల్లెలూయా. సమ్మతించి మీరు నా మాట విని ఎడల భూమి యొక్క మంచి పదార్థములు మీరు భుజించుతురు అన్నాడు. Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. ఈ వాక్యం వింటున్న దేవుని పిల్లలారా, ఒకసారి గమనించుకోండి, దేవుని వాక్యాన్ని గ్రహించుకోండి. దేవుని మీద తిరుగుబాటు చేయటం వల్ల ఎంతో నష్టము. దేవుని మీద తిరుగుబాటు చేయటం వల్ల నువ్వెంతో వేదన పడుతూ ఉంటావు. దేవుని తిరుగుబాటు చేయటం వల్ల నీ కుటుంబానికి సంతోషం ఉండదు, నీకు సంతోషం ఉండదు. దేవుడు అంటున్నాడు, సమ్మతించి మీరు నా మాట విని యెడల భూమి యొక్క మంచి పదార్థాలని మీరు భుజిస్తారు అంటున్నాడు. చూడండి, ఎప్పుడైతే మీరు ఆ దేవుని మాట వింటారో, యోహాను సువార్త 15వ అధ్యాయము చూడండి, మీకు ఒక మాట చూపిస్తాను నేను. యోహాను సువార్త 15వ అధ్యాయము 4వ వచనం కాని చదువుదాం. నా యందు మీ యందు నేనును నిలిచి ఉందును. పై వచ్చిన కాని 15 మొదటి కాని చదువుదాము. నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలన దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. ఈ మాట గ్రహించండి. ఆ తీగలో పనికిరాని అంటే ఆ ద్రాక్షావల్లిలో పనికిరాని తీగలను తీసేస్తామంటే దేవుడు తన వాక్యం ద్వారా నీతో మాట్లాడతాడు, నీవు సరిచేయబడటానికి. ఎప్పుడైతే ఆ వాక్యాన్ని బట్టి నువ్వు మారుతావో అప్పుడు దేవుడు అంటున్నాడు ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు, నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరు ఇప్పుడు పవిత్రులై ఉన్నారు. దేవుని మాట నువ్వు తీసుకున్నావు కాబట్టి నీలోకి ఏమొస్తుంది? పవిత్రత వస్తుంది. తర్వాత అంటున్నాడు, నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేను నిలిచి